Praise the lord. సర్వశక్తిమంతుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఐదు సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను దీవించి సమృద్ధికరమైన కృపాక్షేమములు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, కుటుంబములో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభువు మీ అందరికీ క్షేమకరమైన ఆరోగ్యమును అనుగ్రహించి చక్కని సమాధానమును, ఐక్యతను మీ కుటుంబములలో అనుగ్రహించునుగాక. మనము ప్రతిదినము కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు కూడా ప్రభువు మనతో మాట్లాడునట్లుగా దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును విందాం రండి. కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన పదకొండవ చరణం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ప్రార్థన. సర్వకృపానిధివైన దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డ కూడా మిమ్ములను ఎరిగి మీ చిత్తమును గమనించి మీలో జీవించుటకు సిద్ధపరచండి. వాక్యం వింటున్న బిడ్డలలో రోగులైన వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారికి మేలు చేయండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలిగించండి. కుటుంబాలలో సన్నిధి అనుభవించున్నట్లుగా మీ సన్నిధి వారితో ఉంచండి. ఎంతోమంది పాపములో నశించిపోతూ ఉన్నారు, వారికి రక్షణ అనుగ్రహించండి. మా యొక్క రాష్ట్రములో ఎన్నో ప్రాంతాలు వర్షాల వల్ల, వరదల వల్ల పాడయ్యాయి. అట్టి ప్రాంతాలను కనికరము చూపండి. నశించు ప్రజలను జ్ఞాపకం చేసుకొని కృప చూపండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని లేఖనమునందు కీర్తన గ్రంథము వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. మీరు కూడా ఇతరులు వాక్యము విని వారు కూడా మేలు పొందునట్లు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి, ఇతరులకు వాక్యమును షేరు చేయండి. అది మనకెంతో ఆశీర్వాదకరం. దేవుని లేఖనమునందు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వాని వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మిమ్ములను దేవుడు తన సొంత ప్రజలుగా చేసుకున్నాడు అని అపోస్తులుడైన పేతురుగారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుతాం. ఆయన యొక్క గుణగణాలను ప్రకటించడం, వాక్యమును మనము ప్రచురణ చేయడం, ఇవి ఆశీర్వాదకరమైన పనులు. గనుక తప్పనిసరిగా మన జీవితములో దేవుని వాక్యమనే ఆహారాన్ని ఇతరులకు పంచి వారు దీవించబడునట్లుగా ప్రభువుని మహిమపరచుదాం. నేడు దేవుని వాక్యమునందు కీర్తన గ్రంథం ముప్పై మూడవ కీర్తన పదకొండవ చరణములో యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును అని కీర్తనాకారుడు అనుభవపూర్వకముగా ఈ మాటలు సెలవించాడు. నిజమే, ఆయన ఒక ఆలోచన చేస్తే అది సదాకాలం అంటే ఎల్లకాలము కూడా ఉండేటట్లుగా ఆలోచిస్తాడు. కొంతకాలం ఉండి తర్వాత మాచిపోయేటట్లుగాను పాడైపోయేటట్లుగాను కాకుండా ఆయన ఏది చేసినా తన పిల్లల కొరకే చేస్తున్నాడు గనుక అది సదాకాలం ఉండాలి అని కోరుకుంటాడు. అయితే కొన్ని పర్యాయాలు మన అవివేకాన్ని బట్టి, మన అవిధేయతను బట్టి మనమే దేవుని యొక్క ఆలోచనలను పాడు చేసుకుంటాం. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలీలు ప్రప్రథముగా మాకు రాజు కావాలి అని అడిగినప్పుడు దేవుడు సౌలు అనబడుతున్న వ్యక్తిని బెన్యామీను గోత్రములో నుండి ఎన్నిక చేశాడు. అతనిని గూర్చిన తలంపేమిటి అంటే, సదాకాలము ఇతను ఇతను ఇంటివారే ఇశ్రాయేలీలైన నా ప్రజలకు రాజులుగా ఉండాలి అని కోరుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనము చదివితే మనకి విషయాలు అర్థమవుతాయి. దేవుని ఆలోచన సదాకాలం సౌలే రాజుగా ఉండాలి, తన కుటుంబం రాజ్య కుటుంబముగా ఉండాలని ఎంతగా సౌలును దేవుడు ప్రేమిస్తే ఆ ఆలోచన చేశాడో మీరు ఆలోచించండి. అయితే సౌలు పైనుండి దేవుని కృప తొలగిపోయింది, దేవుని ఆలోచన చెదిరిపోయింది. కారణమేమిటి అంటే సౌలు అవివేకమైన పని చేశాడు అని సమూయేలు ప్రవక్త మాట్లాడాడు. యాజకుడు చేయవలసిన కార్యాన్ని తొందరపడి, భయపడి, అవివేకముతో చేశాడు గనుక దేవుని ఆలోచన సౌలు నుండి తొలగిపోయి దావీదు పైకి వెళ్ళిపోయింది. మన జీవితంలో కూడా దేవుడు ఏది నిర్ణయించినా అది స్థిరమైనదిగా ఎల్లకాలము మనకుండేటట్లుగా ఆయన ఆలోచిస్తాడు. కానీ మన అవిధేయత, మన మూర్ఖత, మన బుద్ధిహీనతను బట్టి దేవుని ఆలోచనలను మనమే చేతులార పాడు చేసుకుని చివరికి భ్రష్టులమైపోతాం. నీ జీవితములో దేవుడు కూడా ఎంతగానో ఉన్నతమైన వాటిని ఆలోచించి, నా బిడ్డలు ఇలాగుండాలి, నా బిడ్డలకు నేనిది చెయ్యాలి, నా బిడ్డల జీవితాలను ఇలాగా చక్కగా ఆశీర్వదించాలి అని తలంచాడు. కానీ మన బుద్ధిహీనతను బట్టి కొన్నిసార్లు మన స్వనీతిని బట్టి దేవుని ఆలోచన మన జీవితములో నెరవేర్చబడకుండా మనమే చేతులారా పాడు చేసుకుంటాం. అంటే దేవునిని కాకుండా మన హృదయ ఆలోచనలు, మన స్వనీతి, మన గుణాన్ని బట్టి మనము నడుస్తాం. అదే గాని మన జీవితాన్ని దేవునికి అప్పగిస్తే, దేవుడు తన చేతుల్లో మన జీవితాన్ని పెట్టుకుని నడిపిస్తే మన జీవితములో ప్రతీది స్థిరమైనదిగా, ఎంతో శ్రేష్టమైనదిగా, ఆశీర్వాదకరమైనదిగా ప్రభువు చేస్తాడు. ఎందుకంటే ఆయన సంకల్పములన్నీ కూడా తరతరములు ఉండేవి. ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన కార్యాలు మన పక్షమున ఎల్లకాలం ఉండేటట్లుగా ఆయన సిద్ధపరచినవాడు. మీరు చూడండి, మన జీవితములో ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. అయితే వాటిలో కొన్ని మనము అనుభవిస్తాము, కొన్నిటిని అనుభవించకుండా పోగొట్టుకుంటాం. ఎందుకు ఇలాగ జరుగుతుంది అని అంటే ఒకటే కారణం, దేవుని ఆలోచనలో నుండి మనము తప్పిపోతున్నాము అని అర్థం.
దేవుని యొక్క ప్రణాళికలో నుండి మనం బయటికి వెళ్ళిపోతున్నాము అనర్థం. దానికి కారణం నీ బలహీనతే, నీ ఆలోచనే, నీ ఉద్దేశాలే. బలహీనతను బట్టి దేవుని ఆలోచనలలో నుండి తొలగిపోతున్నాం. ప్రియులారా, మన కుటుంబములను దేవుడు సదాకాలం దీవించాలని, మన పిల్లలను సదాకాలం ఆశీర్వాదకరముగా ఉంచాలి అనే కదా మన కుటుంబాలను కట్టాడు, గర్భఫలాలను ఇస్తూ ఉన్నాడు. ఆయన మనకు కావలసిన వనరులన్నీ కూడా సిద్ధపరిచాడు. గాలిని, నీరును, వాతావరణమును, చక్కనటువంటి వృక్షఫలములను అన్నిటినీ కూడా ఇచ్చాడు. మనకు తగిన జ్ఞానాన్ని, బుద్ధిని కూడా అనుగ్రహించాడు. అయితే చాలాసార్లు మనము దేవుని పైన ఆధారపడకుండా, దేవునిని ఆనుకొనకుండా మనకు నచ్చినట్లుగా ప్రవర్తించి మన జీవితాన్ని పాడు చేసుకుంటాం. దేవుని పిల్లలుగా నీ ఎడల దేవునికి ఒక నిత్యమైన ఆలోచన ఉంది అని గ్రహించు. నీ ఎడల దేవునికి సదాకాలము నిలిచే ఒక ప్రణాళిక ఉంది అని తెలుసుకో. కానీ ఆ ఆలోచనను బట్టి బయటికి వెళ్ళిపోకుండా శ్రమ అయినా, కష్టమైన, నిందైనా దాని యందు నిలబడడానికి మనము స్థిరపడాలి. ఒక కొండ నుండి రెండు రాళ్ళు తెచ్చాడు ఒక శిల్పి. ఒక రాయి రెండు దెబ్బలు కొట్టగానే కింద పడిపోయింది. దాన్ని అలాగే ఉంచాడు. ఒక రాయిని ఎన్నో దెబ్బలు కొట్టి తన ఊహలో ఉన్నటువంటి ఆలోచనతో ఒక రూపాన్ని దిద్దాడు. అయితే దానిని గర్భగుడిలో పెట్టితే ప్రజలందరూ మృక్కుతున్నారు. ఒక దెబ్బకే కింద పడిపోయినటువంటి ఆ రాయిని గుమ్మానికి అడ్డంగా ఉంచితే ప్రతివారు తొక్కుతున్నారు. ఒక రోజున అడిగిందట కిందున్న రాయి, నిన్ను మృక్కుతున్నారు, నన్ను త్రొక్కుతున్నారు, ఇద్దరం ఒకే రాతిలో నుండి వచ్చాము కదా అని. ఆ రాయి నవ్వి, ఎన్నో దెబ్బలకు ఓర్చుకుంటే నేను నిలబడ్డాను, ఒక్క దెబ్బకు నువ్వు పడ్డావు గనక త్రొక్కబడుతున్నావు అని చెప్పిందట. ఆలోచించండి, దేవుని పిల్లలుగా నీ ఎడల ఆయనకున్న ఆలోచన శ్రేష్టమైనది. ప్రభువు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీ కొందనాలు. వాక్యమిన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయుమని, మీ సన్ని తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.